ప్రతి పేదవాడి సొంత ఇంటి కలను నిజం చేస్తామని, గ్రామాల్లోని సమస్యలను పరిష్కరించి గ్రామాల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. అపూర్వ ప్రజాభిమానం నడుమ దెందులూరు నియోజకవర్గంలో కొనసాగుతున్న మీకోసం మీ చింతమనేని కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ఉదయం పెదవేగి మండలం రామసింగవరం గ్రామంలో స్థానిక కూటమి నాయకులు, అధికారులతో కలిసి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పర్యటించారు. అనంతరం స్థానిక సచివాలయం వద్ద జరిగిన సమావేశంలో గ్రామస్తులతో సమావేశమైన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రజల సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో విద్యుత్ సరఫరా, డ్రైన్ల నిర్వహణ, అర్హులకు సైతం పెన్షన్లు అందని పలు సమస్యలను ప్రజలు వివరించగా తక్షణమే వాటిని పరిష్కరించాలని అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. కూటమి ప్రభుత్వం విజయం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, సర్పంచ్ అడపా శ్రీను, ఎంపీటీసీ మాధవ, ఇన్ఛార్జ్ తహసీల్దార్ భ్రమరాంబ సహా పలువురు కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీను గారు ఇటు శ్రీను గారు.
వారు వెళ్ళి వెనక కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా వెనక్కి రావాలి. దయచేసి అందరూ కూడా వెనక్కి రండి.
నువ్వు రాసినవి ఏమైనా అడుగుతున్నా ఈ యాభై రోజుల్లో నువ్వు చెక్ చేసావా? నువ్వే ఎవరు దాన్ని బాధ్యత చెప్పండి. మనం ఎందుకు తప్పు చేయాలి? ఇక్కడ కాదు, ఇంకోసారి రామసింగారం కాదు, ఇంకోసారి చేస్తావయ్యా ఉద్యోగం. మనం ఎందుకు తప్పు చేయాలి? ఇప్పుడు నేను తప్పు చేస్తున్నాడు ఎవడన్నా నేను కాపాడతాడా? మనం చేయకపోతే చేయకపోయాడులే. మన తెలుగుదేశం కాబట్టి మనం చేయరా, లేదా జనసేన కాబట్టి చేయరా. ఇప్పుడు అసలు లేని దానికి పాతలు పెట్టి డబ్బులు తీసుకున్నారు, ఉన్నవాడిని వదిలిపెట్టి. ఆ ఇళ్ళు ఉన్నాయి
మా శుభ్రంగా ఎగ్గొట్టేస్తే ఈ బోరుకి పెట్టాం సార్. బోర్ శాంక్షన్ అయింది, ఆ బోర్ వేయలేదు, పోయింది సార్, వెళ్ళిపోయారు.
ఇద్దామే కదా. నేను వచ్చిన ఉద్దేశం మిమ్మల్ని అభినందించడానికి, మీరు పోరాడి నేను ఎమ్మెల్యే అవటానికి కృషి చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకు మీకు కృతజ్ఞతలు చెప్పి ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలు ఏమన్నా మీరు చెబితే వాటిని రాబోయేటువంటి రోజుల్లో అమలు చేయడానికి ఏ విధంగా చేయటానికి వీలు పడుతుందో ఆ విధంగా ప్రయత్నం చేయటానికి, మిమ్మల్ని అడగటానికి, తెలుసుకోవటానికి మీ దగ్గరికి రావడం జరిగింది. కొన్ని సమస్యలు చెప్పారు. అన్నీ న్యాయబద్ధమైనటువంటి విషయాలే మాట్లాడతారు. మీరు ఇచ్చారు, భగవంతుడు కల్పించాడు. తప్పనిసరిగా చేద్దాం, అన్నీ కూడా అధిగమిద్దాం. అద్దింట్లో కానీ ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు కానీ ఉండేవాళ్ళు లేకుండా రామసింగవరం మొత్తం ఊరంతా జల్లిడి పెట్టినా కానీ ఒక్కడు కూడా దొరకకూడదు. వాళ్ళందరూ సొంత ఇళ్లలో హ్యాపీగా ఎవరికి బెదరకుండా భయపడకుండా నువ్వు బతికే విధంగా కాలనీని ఇస్తాం, డెవలప్ చేస్తాం. ఇప్పుడు కూడా గతంలో